ఉద్యోగుల విషయంలో వాస్తవానికి మొదటి నుంచి ఆ ఉద్యోగులకు పెండింగ్ లో ఉన్న బకాయిలు తీర్చాలని డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ముందే అనుకున్నదే, దీపావళికి ముందు ఒక డిఏ కనుక రిలీజ్ చేస్తారేమో, దాంతో ఉద్యోగులు కూడా సంతృప్తి చెందుతారేమో అని అన్నట్టుగానే ప్రకటన అయితే చేసేశారు, ఆ ఒక డిఏ విడుదల చేస్తున్నామని. కానీ డిఏ విడుదల చేసే సమయంలో ఆ జీవో జారీ చేసినప్పుడు తలెత్తిన ఆ ఒక కన్ఫ్యూజన్ అనాలి, తర్వాత ఇమీడియట్ గా దాన్ని సవరించే ప్రయత్నం చేయడం. అంటే వాస్తవానికి ఇందులో లోపం ఎక్కడ జరిగింది అనేది ఇవాళ రెండు పత్రికల్లో కూడా ఓకే, ఖచ్చితంగా ఇది ఒక చీకటి జీవో అని రాయడం అనేది సాక్షి రాసదాని ముందుకే తెలుసు. దానికి సంబంధించి వెలుగులు లేవు, వాళ్ళ ఇంట్లో చీకట్లు నింపారు అనే జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేస్తారు. కానీ ఆ ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చిన కథనం చూస్తే మాత్రం ఆ దీని మీద స్పష్టత ఇచ్చేసింది ప్రభుత్వం, ఇది అధికారుల లోపం అన్నట్టుగా ఆ వాళ్ళు రాయడు. అంటే అధికారుల స్థాయిలో అనాలోచిత నిర్ణయాలు తీసుకున్నారు అని రాయడం మీదే ఒక చర్చ. అసలు ఏం జరుగుతుంది, ఆ ఇలాంటి ఒక జీవో ఇష్యూ చేసినప్పుడు కనీసం ప్రభుత్వానికి తెలియదా, లేదంటే అక్కడ అధికారుల అనాలోచిత నిర్ణయాలు అంటే ఆ అధికారులు కూడా ఒక రకంగా ఉద్యోగుల్లో ఉండరా, రకరకాల అనుమానాలు. వీటి మీదే చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు ముందు మీరు గతంలో డిబేట్లతో చెప్పారు ఒక డిఏ రిలీజ్ చేస్తారేమో అని. నేను చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినప్పుడు అలాగే అనుకున్నా, నిజంగానే అయ్యింది, ఒక డిఏ రిలీజ్ చేశారని. కానీ తర్వాత ఇన్ని ట్విస్టులు చోటు చేసుకుంటాయని అనుకోలేదు. ఎక్కడ జరిగింది అనుకోవాలి లోపం?
ప్రభుత్వం ఓ రాయేసింది. పేపర్లు నిన్న ఉండవు, దీపావళి రోజున సెలవు ఉంటాయి కాబట్టి ఒకవేళ అంటే అక్కడ చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించారు.
అవును అవును అవును
పబ్ వచ్చిన రెస్పాన్స్ని బట్టి ఇమ్మీడియట్గా సెటరైట్ చేసి మరుసటి రోజు పేపర్ వచ్చే టైంకి సెటరైట్ చేసేయాలి. ఇది వాళ్ళు వేసిన ఎత్తుగడ. ఇందులో భాగంగా దీపావళికి ముందే అనౌన్స్ చేశారు, జీవో ఇచ్చేశారు.
అవును.
మనం నేను మొన్ననే పెన్షనర్లకు సంబంధించినటువంటి వాళ్ళది వాళ్ళతోనే ఇంటర్వ్యూ పెట్టి తీసుకున్నాను లైవ్లోనే. పెన్షనర్ల సంఘం వాళ్ళు చెప్పుకొచ్చారు, వాళ్ళ జీవితంలో నలభై ఏళ్లలో ఎప్పుడు చూడలేదట పెన్షను. డిఏ వచ్చేటప్పుడు డిఏ రిలీజు అంటే ఎట్లుంటది మనకి ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, సామాన్యులకి ఈ పరిభాష తెలియదు కాబట్టి. నాకు జీతం ఇప్పుడు నేను ఇదివరకు టీవీ నైన్లో పనిచేసినప్పుడు జీతం సెప్టెంబర్లో పెంచేవాళ్ళు. పెంచేటప్పుడు ఏప్రిల్ నుంచి ఇస్తారు, పెంచింది
అవును
ఏప్రిల్ నుంచి ఇస్తారు. ఇచ్చేటప్పుడు ఏం చేస్తారు, పెంచిన జీతాన్ని సెప్టెంబర్లో పెంచి అక్టోబర్లో కొత్త జీతం వస్తుంది.
అవును
ఈ ఎరియర్స్ అంటే ఇదివరకు నాకు పదివేలు ఉంది, ఇప్పుడు పదిహేను వేలు అయ్యింది. ఆ ఐదు వేల రూపాయలు ఈ ఆరు నెలది ఏదైతే ఉందో ఆరు ఐదులు ముప్పై వేల రూపాయలు వేసేస్తారు.
అవును. అవును.
ఇది ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఎరియర్ సిస్టమ్ అట్లాగా.
అంతే నిజమే. అవును.
మీరు జెమినీలో చేసినప్పుడు తెలుసు, అక్కడ కూడా సిస్టమ్ ఏంటి, మూడు రకాల డబ్బులు వచ్చేది.
అలాగే ఉంటది. అవును. అవును. అవును.
ఒకటి బోనస్, పెర్ఫార్మెన్స్ బోనస్, మన దగ్గర నుంచి పది శాతం డబ్బులు తీసుకుని పెర్ఫార్మెన్స్ కింద ఆరు నెలలకు ఒకసారి ఇవ్వడం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
రెండవది అక్కడ కూడా సెప్టెంబర్కే జీతాలు పెంచుతారు, పెంచి ఈ ఏప్రిల్ నుంచి అమౌంట్ ఇస్తారు.
అప్రెంటిస్. అవును. హ్మ్.
ఇట్లాగ మూడు సార్లు మూడు బెనిఫిట్స్ చేతిలో డబ్బులు ఉండే ఓ లంసం అమౌంట్.
హ్మ్. హ్మ్.
నాకు బాగా గుర్తు అనమాట. తిర నేను వైజాగ్ నుంచి తిరుపతికి ట్రాన్స్ఫర్ అయినప్పుడు నాకు పదిహేడున్నర వేలు జీతం, తిరుపతి వెళ్ళిన కొత్తలో పాతిక వేలు అయింది.
హ్మ్. హ్మ్.
ఈ పాతిక వేలు సెప్టెంబర్ నాటికి వచ్చేటప్పటికి ఆ లెక్కేసుకుంటే ఏడున్నర వేలు చొప్పున ఆరేడు వచ్చేటప్పటికి దగ్గర దగ్గరగా యాభై వేలు చేతికి వచ్చింది.
హ్మ్.
అబ్బా ఒక లంసం అమౌంట్ వచ్చింది.
హ్మ్.
జీవితంలో ఒక యాభై వేలు నాకు మిగిలింది. అంతవరకు జీతాలది తినడానికి ఉండడానికి సరిపోతుంది, ఒక యాభై వేలు మిగిలింది అనుకో.
అవును. హ్మ్.
ఈలోపు డబ్బులు అంటే ఆ సాక్షి వాళ్ళు వచ్చి వస్తున్నారు, వాళ్ళు డబుల్ జీతాలు తీసుకుంటూ ఇస్తున్నారు, ఇదే వాళ్ళు అరవై డెబ్బై శాతం జీతాలు పెంచుతున్నారు టీవీ నైన్ వాళ్ళని చూసుకుని.
హ్మ్. హ్మ్.
కాబట్టి వీళ్ళు ఏం చేశారు, ఏకంగా డబుల్ చేశారు జీతాలు.
హ్మ్.
డబుల్ అంటే అప్పుడు నాకు పాతిక నుంచి యాభై, యాభైకి పైదులు ఇంకొక పదివేలు వేసి అరవై వేలు అన్నారు.
హ్మ్. హ్మ్.
ఇది అక్టోబర్లో నవంబర్లోనూ పెంచారు. ఇది ఇది పెంచినప్పుడు ఇక్కడ అంతకుముందు పాతిక వేలకే కదా ఇచ్చింది వీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పాతిక వేల పైన అరవై వేలు అంటే ఇంకొక పాతిక ప్లస్ ముప్పై ఐదు వేల రూపాయల డబ్బులు ఎక్స్ట్రా.
హ్మ్.
ఇది దాదాపుగా ఎక్కడి నుంచి మా April, May, June, July, August, September, October, November ఎనిమిది నెలలు లంసంగా లక్షన్నర రూపాయలు దాకా వచ్చినాయి చేతికి ఒకేసారి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా జీవితంలో ఇంట్లో ఏది అప్పటికి నేను నైంటీ ఫోర్లో ఫీల్డ్లోకి వస్తే టూ థౌజండ్ ఎయిట్లో నైన్లోనో ఒక రెండు బంగారు నగలు కొనిపెట్టగలిగా అప్పటికి.
హ్మ్.
సరే అవి తర్వాత తాకట్టు పెట్టుకున్నాం, ఏమైంది అది పక్కన పెడదాం.
హ్మ్. <chuckles> అదేలెండి. హ్మ్.
బట్ ఆ స్థాయికి అంటే ఒక ఉద్యోగి జీవితం అట్లుంటది, రూపాయి వస్తే రూపాయి మిగిలితే.
అవును.
ఇప్పుడు వీళ్ళ డిఏ, ఈ డిఏ పెంచుతున్నాము, దాని ప్రకారం రేపు ఒకటో నెల నుంచి ఇస్తారు.
అవును. హ్మ్.
ఎప్పటిది రావాలి ఈ జీతం?
హ్మ్.
రెండు వేల ఇరవై నాలుగు జనవరిలోది.
అవును.
రెండు అంటే ఇరవై ఒక్క నెలల డబ్బులు ప్లస్ ఇప్పటి నుంచి ఆ పెరిగిన జీతం ఇస్తారు మూడున్నర శాతం.
హ్మ్. హ్మ్.
ఈ ఇరవై ఒక్క నెలల జీతం కూడా వేస్తే కదా వాళ్ళ ఇళ్లలో దీపావళి.
అవును.
ఈ డబ్బులు సరే పోని ఇప్పుడు ప్రభుత్వం నాకు కష్టాల్లో ఉన్నాను నేను పెట్టలేకపోతున్నాను అని చెప్తోంది, నాకు సంక్షేమం ప్రాధాన్యం తప్పదు అని చెప్తోంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే వాళ్ళు ఒప్పుకుంటారు. దానికి వీళ్ళు ఇంతకు ముందే ఒక కాన్సెప్ట్ బిగిన్ చేసేసారు, యా పన్నెండు వాయిదాల కిందన, లేకపోతే మూడు వాయిదాలు, ఇప్పుడు మూడు వాయిదాలు నాలుగు వాయిదాలు అంటున్నారు, పన్నెండు వాయిదాలు అంటే ఈ బకాయి ఏదైతే ఉంటుందో ఈ ఇరవై ఇరవై ఒక్క నెలల డబ్బులు ఆ అమౌంట్ మొత్తాన్ని లంసంగా లెక్క తీసి పన్నెండు నెలల్లో ఇచ్చేటట్టు.
హ్మ్. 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 హ్మ్.
ఇది వాళ్ళు అలా ఇచ్చినా ఓకే, అబ్జెక్ట్ చేయట్లేదు వాళ్ళు. మామూలుగా అయితే అదేంటని అడగాలి. జీతం పెంచినప్పుడు నా జీతం బకాయిలు ఇవ్వడం మానేసేసి ఇది అదేదో కాబూలీ వాళ్ళ టైపులో ఎట్లాగుంటది ప్రభుత్వం అనేది అడగాలి.
అవును. అవును అవును
సరే, ఉద్యోగ సంఘాలని ప్రస్తుతం భయపెట్టినో ప్రేమిస్తూనో ఏదో ఒక దీంతో కంట్రోల్లో పెట్టుకున్నారు వాళ్ళు. ఒకప్పుడు ఉద్యోగ సంఘాలు అగ్రెసివ్ jagan టైంలో, వీళ్ళ టైంలో ప్రేమిస్తుంటారు. ఆ ప్రేమతో ఇక్కడ పోరాటం మానేశారు, ఓకే అన్నారు, అంతవరకు నడిచింది. సీన్ కట్ చేస్తే ఆ ఇప్పుడు ఈ పని ఈ పన్నెండు నెలలు కాదట, పెన్షనర్ల అమౌంట్ ఏమో రెండు వేల ఇరవై ఏడులో పన్నెండు వాయిదాలకి ఇస్తారట.
ఓకే.
ఇటు వీళ్ళకి వచ్చేటప్పటికినేమో వీళ్ళు రిటైర్ అయిపోయాక బెనిఫిట్స్ ఇస్తారు కదా, అందులో జమ వేసి ఇస్తారట. అంటే ఇది ఎంత సిల్లీగా ఉంటుందో చూడండి. ఇప్పుడు ఒక ముప్పై ఐదేళ్ల వయసులో ఉన్న ఉద్యోగి ఉన్నాడు, ఇతనికి ఈ ఇరవై నెలల ఇరవై ఒక్క నెలలది కలిపి ఒక లక్ష రూపాయలు రావాలి చేతికి.
అవును.
ఈ లక్ష రూపాయలు అతను రిటైర్ అయిన అరవై ఏళ్ళకి ఇస్తే ఇరవై ఐదేళ్ల తర్వాత అప్పుడు చంద్రబాబుకి ఏం సంబంధం, లోకేష్కి ఏం సంబంధం, అప్పుడు వచ్చిన ప్రభుత్వం గ్యారంటీ ఏముంది? అదేమంటే కోర్టులో ఉన్న సిస్టమ్ ఉందంటే ఏమో ఎట్లుంటాయో తెలియదు భవిష్యత్తు.
అదే కదా.
రిటైర్ అయ్యాక ఇస్తాడంటే ఎవడు జవాబుదారి? అంటే నేను అప్పు చేస్తా, నా మనవడు చెల్లిస్తాడు అన్నట్టుంది.
అది అది
నేను నీకు బకాయిస్తాను, నా మనవడు చెల్లిస్తాడులే అని చెప్పినట్టుంది.
అలా అలా అంటే ఊరుకోరుగా మళ్ళీ. అప్పు అప్పు విషయంలో అలా ఊరుకోరు, ఎవరు చేసింది వాళ్ళే తీర్చాలి.
నా అదే అనేది అది మామూలు అప్పులైతే కనుక ఆస్తులు లాక్కుంటారు, ఇక్కడ ప్రభుత్వం దగ్గర లాక్కోవడానికి ఏం లేదు.
అది అవును, కరెక్టే.
రెండవది వాళ్ళ ప్రాస్పెక్ట్లో చూద్దాం.
అది అంతే.
ఒక ఉద్యోగికి ఇప్పుడు ఈ లక్ష రూపాయలు అనుకుందాం, లక్ష రూపాయలు గవర్నమెంట్ బ్యాంకులో డిపాజిట్ చేసిన ఏడున్నర ఏళ్లకి డబ్బులు అవుతాయి. అదే మీరు government reserve bank guidelines ప్రకారం నడిచే కోఆపరేటివ్ బ్యాంకులో వేస్తే ఎఫ్డి కమ్ ఆర్డి అంటారు. అంటే ఫిక్స్డ్ డిపాజిట్లో వేసి ఆ వడ్డీల్ని, అది ఫిక్స్డ్ డిపాజిట్ మీద వచ్చే వడ్డీ అమౌంట్ని ఎప్పటికప్పుడు ఆర్డీలో కన్వర్ట్ చేశారనుకోండి, ఐదున్నర ఆరేళ్లకి డబుల్ అయిపోతుంది. పోనీ గవర్నమెంట్ ఫిక్స్డ్ లెక్క చూసుకుంటే ఏడున్నర ఏళ్ళు డబుల్. పోనీ పదేళ్లకి డబుల్ అనుకుందామండి, లక్షకు రెండు, రెండుకి నాలుగు అవుతుంది కదా ఇరవై ఏళ్ళు ఉంటే అతని సర్వీసు. అదే పాతికేళ్ళు ఉంటే యాభై ఐదు లక్షలు అవుతుందిగా, అప్పుడు ఆరు లక్షలు అవుతుందిగా.
అవును అవును.
మరి లక్ష రూపాయలు అప్పుడు ఇస్తారా? అసలు ఏంటిది లెక్క? ఇది జీవోలో అంటే మన చేతికి మట్టి అంటుకోకుండా దులిపేసే ప్రయత్నం చేశారు.
అంతే. అంటే ఇచ్చానన్న పేరుకే తప్ప అక్కడ ఏమి ఉండదు.
ఆ బకాయి ఇవ్వకపోతే ఇంకెందుకు అసలు డిఏ ఇచ్చినట్టు ఎట్లా అవుతుంది?
ప్రకటన ఒకటే.
ఆ పెన్షనర్లని అంతే. ఇది ఎప్పుడైతే ఉద్యోగ సంఘాలు వెంటనే గగ్గోలు ఎత్తేసినాయి, వాళ్ళ అనుకూలురే ఉద్యోగ సంఘాల నాయకులుగా ఉన్నారు, పరిగెత్తుకెళ్ళి మమ్మల్ని దంతారు ఉద్యోగులు అని చెప్పారు. దాంతో అర్జెంటుగా దీని అయ్యయ్యో ఇదంతా ఉద్యోగ నాయ సంఘాల వాళ్ళ పేరేంటి, ఉన్నతాధికారులు తప్పంట, వాళ్ళకి రాదా ఇది? వాళ్ళు అట్టంటి పిచ్చి పని చేస్తారా? ప్రభుత్వానికి చెప్పకుండా చేస్తారు, ప్రభుత్వం చెప్పకుండా చేస్తారు వాళ్ళు. వాళ్ళు మనసు చంపుకునే చేయాలి. ఆర్థిక శాఖ వాళ్ళే కదా చేసేది, జీవో ఇచ్చేది.
అవును.
ఆర్థిక శాఖలో ఉండేటటువంటి ఉద్యోగికి ఆ డబ్బులు రావా? నాకు వద్దులే, నేను రిటైర్మెంట్ అయ్యాక తీసుకుంటాను అనుకుంటాడు ఎవడన్నా. అంటే మనం ఒక రాయి వేసేసాం, ఇది ఉద్యోగ సంఘాలు కనుక కామ్గా ఉండేది, దబాయించేసేసి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిపోయింది, ఉద్యోగులందరూ సంతోషంగా ఉన్నారు, ఎగిరి గంతులేస్తున్నారు అని చెప్పేస్తే అయిపోతుంది, దబాయిద్దాం అనుకున్నారు. కానీ వాళ్ళు దబాయించారు, ఎట్ట ఊరుకుంటాం మేము అనేసి. దాంతో ఇప్పుడు కూడా ఇప్పుడు పది శాతం ఇస్తాం, మూడు నెలలకింత మూడు నెలలకింత ఇట్లా ఇస్తారట.
అది కూడా వచ్చే ఏప్రిల్లోనంట పది శాతం కూడా.
అదే అనేది. ఇంకా దాంట్లో సంతోషం ఏంటి నాకు అర్థం కాలే. దీపావళి పండుగ జరుపుకోవడం
దీపావళి కానుక ఏముంది?
దీపావళికి ముందు అనౌన్స్ చేశారు కాబట్టి దీపావళి ఇదే సూపర్ సిక్స్ లాగానే ఉంది.
కానుక ఏమో సార్.
సూపర్ సిక్స్ ఆ మహిళలకి పదిహేను వందలు ఇవ్వకుండా, ఆ నిరుద్యోగులకి మూడు వేలు ఇవ్వకుండా, యాభై ఏళ్ళ వాళ్ళకి పెన్షన్ ఇవ్వకుండా ఇచ్చేసాం అనుకోండి, మీరు super six super hit అయిపోయిందని చప్పట్లు కొట్టండి అని ఎట్లా చెప్తున్నారు?
అదే ఏప్రిల్
ఉద్యోగులు మీకు ఏ ఇస్తానన్నానంటే మీరు నాకు పాలాభిషేకం చేయండి, పూలాభిషేకం చేయండి అంతే. ఎట్లుంది? ఐఆర్ ప్రకటించలా ఇప్పటిదాకా, ఇంటర్మ్ రిలీఫ్ ప్రకటించిన jagan ని దొంగగా చూపించారు.
సరెండర్
ఇక్కడ సరెండర్ లీవ్స్, ఎర్న్ లీవ్స్ ఏంటంటే మూడు దశల్లో ఇస్తానన్నారు. అదే ఇప్పుడు పండగ అంటే ఏంటండి, ఇప్పుడు మనకు గుర్తుంటే, నాకు బాగా గుర్తు, దీపావళి ఈ పండగలప్పుడు టీవీ నైన్ లో ఉన్న, జెమినీలో ఉన్నా కూడా ఆ పండక్కి ముందు ఆ బోనస్ డబ్బులు వేసేసేవాళ్ళు. పండగ అప్పుడు సంతోషంగా ఉండేది. అది ఆ డబ్బులతో ఇంట్లో దీపావళికి పది పదివేలు పన్నెండు వేలు పెట్టి ఒక్కసారి కొన్న సామాన్లు, ఎందుకంటే ఓ లక్ష రూపాయలు క్యాష్ వచ్చింది కాబట్టి అదో సరదా, అదో సంతోషం, కుటుంబానికి ఖర్చు పెడుతున్నాం అన్నట్టు. అట్లాంటిది ఇక్కడ ఏంటండి ఇది, ఇది ఎక్కడ విచిత్రం అలా ఉందన్నమాట వ్యవహారం.
అంటే ఒకటిసారి వీళ్ళు మొత్తం ఇప్పుడు వీళ్ళు వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి చూస్తే రెండు వేల ఇరవై ఏడు వరకు మిగిలిందంతా మూడు విడతల్లో ఇస్తామని చెప్తున్నారు. అంటే ఎప్పట్లో ఇంక ఇచ్చేది లేదు. ఇది కూడా ఓకే, రేపు ఫిబ్రవరిలోనే మార్చిలో అంటే ఏప్రిల్లో అన్నారు, అది ఇస్తారా లేదా అనేది. అంటే ఇప్పుడు వీళ్ళు అడిగిన ఉద్యోగులు అడిగిన డిమాండ్ ఇదేనా? దీనికి ఉద్యోగులు అంగీకరించినట్టేనా, లేదంటే ఇంక ఒప్పుకోక తప్పదా?
ఉద్యోగ సంఘాల నేతలు ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఇది ఇక్కడ రెండు ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ఒకటి, నాలుగు డిఏలు పెండింగ్ లో ఉంటే ఒక్కటి ఇవ్వడానికి ఇంత పెడితే ఇక మిగతా మూడు పరిస్థితి ఏంటి?
అదే
రెండు వేల ఇరవై నాలుగులోది ఇరవై ఐదు ఎండింగ్కి, అది కూడా దీన్ని ఇరవై ఆరులో ఇస్తారా? అంటే మిగతాది ఎప్పుడు ఇస్తారు? ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిలో ఇస్తారా? అంటే పేర పెడుతున్నాం మీదని చెప్తున్నారు. ఓవరాల్ గా ఉద్యోగులకి ముప్పై రెండు వేల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి. ఎర్న్డ్ లీవ్సా లేకపోతే సరెండర్ లీవ్సా, ఈ పిఆర్ ఏదే పిఆర్సి అదే మన దీన్ని ఏమంటారు, ఇవి ఏది ఇంకా ఐఆర్ ప్రకటించకుండా, ఐఆర్ ప్రకటించట్లేదు కదా వీళ్ళు, ఆ డబ్బులు పోయింది. అంటే ఇప్పుడు ఇక ఐఆర్లు ప్రకటించరు, ప్లస్ ఈ డబ్బులు ఇవ్వరు, వాళ్ళు ఇచ్చినప్పుడు తీసుకోవాలి, వీళ్ళు ఇవ్వకపోయినా నెక్స్ట్ వచ్చిన వాడిని ఎత్తిని తొయ్యాలి. ఇప్పుడు jagan ఏం తిట్టారు? చంద్రబాబు గారి టైంలో ఐదు వేల కోట్లు ఆరు వేల కోట్ల ఉద్యోగులకు పెండింగ్లు ఉన్నాయి.
jagan వచ్చాక ఇంకో పదిహేను వేల కోట్లు యాడ్ చేసి ఇరవై వేల కోట్లు పెండింగ్ పెట్టాడు. ఇప్పుడు వీళ్ళు ఈ పన్నెండు పద్దెనిమిది నెలలకి పన్నెండు వేల కోట్లు పెండింగ్ పెట్టారు. ముప్పై రెండు వేల కోట్లు పెండింగ్లో ఉన్నాయి. ఇది పేరబెట్టడం అనేది ఉద్యోగులకి భవిష్యత్ అత్యంత ప్రమాదకరం. ఎందుకంటే ముప్పై రెండు వేల కోట్లు రేపు నలభై అవుతుంది, యాభై అవుతుంది, అరవై అవుతుంది, లక్ష అవుతుంది. అంత డబ్బులు మేము యాడ్ నుంచి ఇస్తాం పొమ్మంటది ఏ ప్రభుత్వం అయినా రేపు పొద్దున.
అంతే కదా.
అప్పుడు ఏమైపోతారు వీళ్ళు? దీన్నే కట్టలేని వాళ్ళు రేపు కడతారా?
అదే కదా
బేసిక్గా ఇదే కట్టలేని వాళ్ళు రేపు కడతారని ఎట్లా నమ్మకం?
అవును.
పోనీ వాళ్ళు ఏమి అదనపు బెనిఫిట్స్ కాదు ఇవి, వాళ్ళ హక్కు, వాళ్ళ ఆదాయం, వాళ్ళ ఆస్తి, వాళ్ళ హక్కుని కాలరాస్తున్నాం మనం ఇక్కడ.
అవును. అవును.
పైగా నువ్వు రిటైర్ అయ్యాక ఇస్తావంటే ఇది కనుక ఇప్పుడు సైలెంట్గా ఉండుంటే మొత్తం ఎరియర్స్ అన్ని రేపు రిటైర్ అయ్యాకని పెట్టేవాళ్ళు. ఇప్పుడు అసలు మొన్న రిటైర్మెంట్ వయసులో ఎందుకు పెంచారు కేసీఆర్ కానీ చంద్రబాబు కానీ? రిటైర్మెంట్ బెనిఫిట్ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి రూపాయల దాకా వస్తుంది, దగ్గర దగ్గర అరవై నుంచి అరవై లక్షల నుంచి కోటి దాకా. అదేదో వీళ్ళ జేబులో డబ్బులు తీసిన ఉదార హృదయాల కింద ఫీల్ అవుతున్నారు. అంత ఇస్తే నాకేమైనా ఓటు వస్తుందా
రిటైర్మెంట్ తర్వాత ఇచ్చే బెనిఫిట్స్ ఇవ్వట్లేదనే కదా సార్ కొంతమంది ఉద్యోగులు ఆవేదన చెందుతున్నారు.
చెప్పేది అదే అనేది, అది
మళ్ళీ ఇప్పుడు ఈ డిఏలు కూడా రిటైర్మెంట్ తర్వాత ఇస్తారంటే ఎలా నమ్ముతారు?
అదే చెప్పేది. ఇక్కడ సమస్య ఏంటంటే ఇప్పుడు ఏం పీకుతాడు నన్ను అన్నట్టుంది వీళ్ళ పరిస్థితి. నన్ను ఏం చేయలేడు కదా ఇండివిజువల్ ఉద్యోగి ఉద్యోగి. ఇదివరకైతే దాన్ని అంతా సంఘటితపరిచి రెచ్చగొట్టడానికి ప్రయత్నించేవాళ్ళు వీళ్ళంతా.
అవును.
ఇప్పుడు ఉద్యోగులను విభజిస్తున్నారు. సచివాలయ ఉద్యోగులు వేరు, కాంట్రాక్ట్ ఉద్యోగులు వేరు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు వేరు, ఎలక్ట్రిసిటీ ఉద్యోగులు వేరు, ఆర్టీసీ ఉద్యోగులు వేరు, మిగతా ఎన్జిఓలు వేరు, గెజిటెడ్ ఆఫీసర్లు వేరు. ఒకరికొకరికి మధ్యన గ్యాప్ జాగ్రత్తగా సృష్టిస్తున్నారు. ఆ నాయకుల్ని జాగ్రత్తగా వాళ్ళకి వరకు ఏం కావాలో చూసుకుంటున్నారు, మాట్లాడుతున్నారు. కింద వాళ్ళ సంగతి పట్టించుకోబాకండి. నీకు ట్రాన్స్ఫర్ కావాలి ఎవరిదన్నా చెప్పు చేపిస్తాం, ఎవడి మీద పనిష్మెంట్ ఆపేయించాలా చెప్పు చేపిస్తాం. ఈ పనులు చేస్తుంటే వాళ్ళు తమ పనులు అయిపోతున్నాయి కదా. ఉద్యోగులకు సంబంధించిన ఇంత పెద్ద పోరాటాన్ని ఎందుకు లీడ్ చేయట్లా? ఉపాధ్యాయులు ఎందుకు డ్రాప్ అయిపోయారు? వీళ్ళది ఎందుకు అయిపోయింది?
అవును.
ఇక్కడ జస్ట్ ధర్నా చేసి ఊరుకున్నారు. అయితే అలాగనేమి ఎక్కువ కాలం ఆపలేరు వీళ్ళు. ఇది తొలినాళ్ళు కదా అని అనుకున్నారు.
అవును.
ఎప్పుడైతే ఇట్లాగ జరిగిందో వీళ్ళు గనక ఇమ్మీడియట్గా ఈ ముప్పై రెండు వేల కోట్లని ఐదు దశల్లోనో ఆరు దశల్లోనో ఇప్పుడే ఇచ్చేయమని చెప్పాలి వీళ్ళు. చెప్పకపోతే ఇప్పుడు ఇదేంటి ఆరు నెలలకు ఒకసారి డిఏ, జూన్ జనవరి ఒకటి జూలై ఒకటి వస్తూ ఉంటుంది.
అంటే ముప్పై రెండు వేల కోట్లు అంటే మొత్తం మొత్తం బకాయి.
మొత్తం బకాయి తీర్పించుకోకపోతే కష్టమైపోతుంది.
అంటే ఒక డిఏ ఇవ్వడమే కష్టంగా ఉంటే ఇంకా మొత్తం బకాయి ఎలా తీరుతుందన్న ఆయన అన్నట్టు వెంకటరామరెడ్డి గారు అన్నట్టు.
తీర్పించుకోకపోతే ఈ ఆరు నెలలు నేను అంటుంది ఒకేసారి ఇచ్చేయమంటలా, ఈ ఆరు నెలల్లో ఐదు వేల కోట్ల చొప్పున తీస్తే, ఎందుకంటే మళ్ళీ మిగతా వస్తాయి.
అదే.
ఇప్పుడు పద్దెనిమిది నెలలకి పన్నెండు వేల కోట్లు పడింది.
అంతే కదా. పద్దెనిమిది నెలలకు పన్నెండు వేల కోట్లు ఎక్స్ట్రా పడింది.
అవును అవును.
అంటే దగ్గర దగ్గరగా ఏడు వందల ఎనిమిది వందల కోట్లు నెలకి ఎక్స్ట్రా పడుతుంది, బకాయి పడిపోతుంది,
బకాయి పడుతుంది. ఇప్పుడు ఆరు నెలలు ఇది ఇచ్చినా మళ్ళీ బకాయి పడుతుంది,
బకాయి పడుతుంది. మళ్ళీ ఇప్పుడు కనుక వీళ్ళు లేట్ చేశారనుకోండి, ముప్పై రెండు వేల కోట్లు పక్కన పెట్టేసేసి ఆ మళ్ళీ అవి పెరిగిపోతూ ఉంటుంటాయి కదా.
పెరుగుతుంది.
కాబట్టి ఇది దీని మీద ఒక నిర్దిష్ట ప్రణాళిక ప్రభుత్వం నుంచి స్పష్టత రావాలి.
అవును పెరుగుతా.
ఇంకోటి, అప్పుడెప్పుడో సిపిఎస్ రద్దు చేసి జీపీఎస్ పెడితే jagan ఏటా తప్పు అన్నారు.
అవును.
ఇప్పుడు ఆ సిపిఎస్ ఉద్యోగులు రిటైర్ అవుతున్నారు, నరకం.
అవును.
ఇదివరకటి రోజుల్లో రిటైర్ అయిన రోజున లాస్ట్ శాలరీ ఎంత ఉందో అందులో ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఉండేది. ఇప్పుడు సిపిఎస్ ఉద్యోగికి ఏం రేషియోనో ఎవరికి తెలియదు. ప్రభుత్వం ఇంతవరకు పాలసీ నిర్ణయం తీసుకోవాలి.
ఓకే.
సిపిఎస్ వాళ్ళ బెనిఫిట్ సర్వనాశనం అయిపోయింది, ఏంటో అర్థం కావట్లే. లంసమ్ అమౌంట్ ఇదివరకు వాళ్ళకి వచ్చేది, ఇప్పుడు సిపిఎస్ ఉద్యోగికి లేదు. ఇదివరకు వాళ్ళు అనుమానించేవాళ్ళు, ఇప్పుడు వాస్తవంలోకి వచ్చింది. ఆయన పవన్ కళ్యాణ్ నేను వచ్చిన తర్వాత వంద రోజుల్లోనే సిపిఎస్ ఉద్యోగులతో కూర్చుని పరిష్కరిస్తానన్నారు. ఇప్పుడు వంద కాదు మూడు వందల రోజులు అయిపోయింది, ఐదు వందల రోజులు అవుతుంది. పరిష్కారం ఏంటి? ఉద్యోగుల సమస్యలు పట్టించుకుని ఇదివరకు ఏంటంటే పరిష్కరించిన పరిష్కారం నాన్ ఫైనాన్షియల్ ఇష్యూస్ క్లియర్ చేసేవాళ్ళు వైసీపీ టైంలో.
ఓకే.
ఏది ఆ మంత్రుల కమిటీ, ఆ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, బొత్స సత్యనారాయణ, ఇట్లాగో ముగ్గురు నలుగురితో కమిటీ, సురేష్ బాబు, ఇటు పక్కన సజ్జల, వీళ్ళు కూర్చుని ఏదో పరిష్కరించుకునేవాళ్ళు ఒకటో రెండు.
అవును.
అట్లాగే వాళ్ళు ఆ బెనిఫిట్స్ కూడా చివరి చివరిలో కూడా ఇది ఇచ్చారు. అయ్యా ఇది దాని పేరు ఏమంటారు, మొదట్లోనే ఐఆర్ ఇచ్చేశారు, చివరిలో మళ్ళీ టోటల్గా పదకొండు డిఎల్ క్లియర్ చేసినట్టు అయింది. పదకొండో డి డిఏ కూడా కేంద్ర ప్రభుత్వం లేటుగా ఇచ్చింది. అది కూడా వీళ్ళు చివరిలో నెక్స్ట్ ఆరు దీనికి అనౌన్స్మెంట్ ఇచ్చి జీవో ఇచ్చి పోయారు, దిగిపోయారు. పదకొండు డిఏలు వచ్చినాయి ఐదేళ్లలో. అంతకుముందు బాబుతో ఒకటి కలుపుకుని పదకొండు డిఏలు వచ్చినాయి. ఇప్పుడు ఇవన్నీ నాలుగు డిఏలు ఎవరి? ఇది రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటిదంటే అదొక్కటే jagan.
అవును.
రెండు వేల ఇరవై నాలుగు జూలై నుంచి వీళ్ళదే కదా, మూడు డిఏలు పెండింగ్ వీళ్ళయ్యే కదా.
అంతే. అవును.
ఇప్పుడు మళ్ళీ ఒక జీరో ఇది వచ్చేస్తుంది కదా రేపు జనవరికి వచ్చేటప్పటికి,
అవును.
మళ్ళీ నాలుగు అవుతాయి
అంతే, పెరుగుతాయి మళ్ళీ.
డిఎల్. ఎట్లా పరిష్కారం దీనికి? మళ్ళీ ఇట్లాగ బకాయిలు పెడితే ఏమైపోతారు వాళ్ళకి?
అదే కదా.
ఇది చాలా సీరియస్ అంశం.
సార్, ఓవరాల్గా ఈ వ్యవహారం చూసినప్పుడు ఆ, నిన్న అంటే ఓకే తర్వాత ఇమీడియట్ గా అప్పటికప్పుడే జీవోని పరిష్కరించడం ఇవన్నీ చేశారంట. కానీ ఆ, వీళ్ళేమో అది అధికారుల అనాలోచిత తీరు, ఇది ఏదైనా అధికారుల మీద తోసేయడం అనేది ఈ మధ్యన చాలా అంశాలు పరిపాటి అయిపోయింది.
మీడియా అనాలోచిత తీరేది
కా <laughs> అదొకటి కరెక్టే. కానీ రాజకీయ కోణంలో చూస్తే ఇది వ్యూహమా లేదంటే మోసమా?
మోసం అని నేను అన్ను, వ్యూహం. ఏంటంటే మనం ఈ భారాలు మొయ్యలేం. ఇప్పుడు ఎట్లయితే ఆ మహిళలకి పీ ఫోర్తో లింకప్ చేసి నువ్వు లక్షాధికారి అయిపోయావు పో, నీ జీవితం బాగు చేసేసాను పో, రోడ్డు మీద బట్టలు అమ్ముకునేటటువంటి మనిషి దగ్గరికి, రోడ్డు పక్కన బిళ్ళలు అమ్ముకునే దగ్గరికి వెళ్ళిపోయి నీ జీవితం ఎట్లుంది, సేఫ్, అందరూ సూపర్గా ఉన్నారు, ఎవరు ఆ మాట్లాడే వాళ్ళని మాత్రం తీసుకొస్తారు. ఆటో డ్రైవర్ అద్భుతంగా ఉన్నాడు, బాబు గారితో కనబడతాడు, అద్భుతంగా ఉంది, మాకేం ప్రాబ్లం లేదు.
ఇది నిజంగా ఆటో డ్రైవర్లు అంత రిలాక్స్డ్గా ఉన్నారా, లేకపోతే రోడ్డు పక్కన అమ్ముకునే వాళ్ళు అంత రిలాక్స్డ్గా ఉన్నారా? లేదు లేదు మనం తప్పుగా మాట్లాడుతున్నాం, వాళ్ళు కరెక్ట్గానే ఉన్నారని చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అదొక వ్యూహం నడుస్తుంది.
అంటే ప్రజలకైనా ఉద్యోగులకైనా ఒకటే కాన్సెప్టా?
అంతే, ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ అండి ఇక్కడ. మీకు ఫర్ ఎగ్జాంపుల్ యాక్సిడెంట్ అయింది, కింద పడ్డారు బండి మీద నుంచి స్కిప్ అయ్యి, సాధారణంగా ఎదురున్నోడు అందరూ ఏమంటారు, గబక్కన లేపి కాలు ఎదిరిచ్చు కాలు ఎదిరిచ్చు కొద్దిగా అటు ఇటు నడు, okay okay you are safe అంటారు.
అదే
తర్వాత కాసేపు అయ్యాక మనకి తెలుస్తుంది ఆ నొప్పి ఏంటనేది.
అంతే, అవును అవును.
కానీ ఈలో ఫీల్ గుడ్ అది. అలా కాకుండా మన దగ్గరకు వచ్చి ఏంది పడిపోయావా, కాలు ఎట్టుందో చూసుకో ఇట్లా అన్నారనుకోండి, మనలో ఒక భయం వేసి మామూలుగా ఉన్నా సరే కొద్దిగా జాగ్రత్త కుంటుతాం. ఇక్కడ jagan కి బాబుకి తేడా అదే. ఈయన మీ డబ్బులు మీరు తింటున్నా సరే అబ్బా నీకేమబ్బా, ఇది నేను నా విజన్తో ఎప్పుడో కనిపెట్టినటువంటి షాపు వ్యాపారాలు పెట్టుకోవడానికి ప్రోత్సహించాను, అప్పుడు వ్యాపారాలు పెట్టుకోవడం వల్ల నువ్వు బాగుపడ్డావని వ్యాపారస్తుడికి, లేకపోతే నీ పిల్లడు ఆ చదువుతున్నాడంటే నా వల్లనే, ఇట్లాగా ప్రతిదీ నా వల్లనే నువ్వు ఫీల్ అవ్వు, నీకేదైనా నష్టం జరిగింది అది నీ వల్లని ఫీల్ అవ్వు, కర్మ సిద్ధాంతం అనమాట అది. ఇప్పుడు అట్లాంటి కర్మ సిద్ధాంతాన్ని కనుక ఉద్యోగుల మీద నెడితే ఇది వ్యూహాత్మకం. ఏంటది అంటే ఉద్యోగి చేసిన తప్పు ప్రభుత్వం వెంటనే సరిచేసింది. ఇది అక్కడ జరుగుతున్నటువంటి ఒక వ్యూహం. ఆ చూశారు, లేట్ అవుతుందా, పట్టించుకోకుండా ఉంటారా, ఇది జీవో కేసు చూడకుండా ఉంటారా అన్నటువంటి. ఆ జీవో కాపీని కూడా ఉద్యోగ సంఘాల వాళ్ళు వాళ్ళోళ్లే కాబట్టి ఈ జీవో తయారు చేసింది కూడా వాళ్ళ దగ్గరికి చేరింది, లేకపోతే దాన్ని దీంట్లో పెట్టేస్తారు కాన్ఫిడెన్షియల్, బయటికి రాని.
కానీ దీపావళి రోజున మాత్రం ఉద్యోగులకు ఊహించిన షాక్ అయితే ఇచ్చింది అనుకోవాలి డి డిఏ ప్రకటించి డిఏ ప్రకటించి ఆ జీవో రూపంలో ఒక షాక్ అయితే ఇచ్చింది.
ఖచ్చితంగా. ఖచ్చితంగా అంతే.
రైట్ రైట్ చూద్దాం మొత్తానికి ఇక్కడ మోసం చేశారా లేదంటే రాజకీయ వ్యూహమా ఇదంతా. ఏదేమైనా ఉద్యోగులకైతే ఒక షాక్ అయితే తగిలింది. కాకపోతే డిఏల విషయంలో ఇదే ప్రశ్న, నిజంగా ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు బకాయిలు ఎప్పుడు తీరుస్తారు ఒక డిఏ ఇవ్వలేని పరిస్థితుల్లో ప్రభుత్వం ఉంటే? వేచి చూడాల్సి.